గైస్, ఆఫ్టర్నూన్ అయిపోయింది, మళ్ళీ పని అయితే చేసేయాలి కదా. నా నెక్స్ట్ పని వచ్చేసి ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే రుబ్బాలి. దానికోసం అయితే ఒక గ్లాసు మినపగుళ్ళకైతే ఒక గ్లాసు సగ్గుబియ్యం నైటే నానబోసి పెట్టాను. ఆ నానబోసింది అన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని రుబ్బుతున్నాను. ఇది దేనికంటే ఇడ్లీకండి. ఇడ్లీ నేను మాకు గ్రైండర్ లేదు కాబట్టి మిక్సీ జార్లోనే చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎంత మెత్తగా ఎంత తెల్లగా వచ్చిందో. ఇడ్లీ కూడా స్మూత్గానే ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. కొంచెం కంటైనర్లోకి తీసేసుకున్నాను. ఈ రిమైనింగ్ నానబెట్టింది కూడా చేసేస్తే అయిపోతుంది. ఫస్ట్ ఇడ్లీ పిండి అయితే రుబ్బేసుకుంటున్నాను. ఎందుకంటే ఈలోపు నేను మిక్సీ అనేది కూల్ అవ్వాలండి. వెంట వెంటనే రుబ్బులు వేసేస్తే మిక్సీ జార్ అయితే పాడైపోతుంది. దానికి ఏం చేయాలంటే ముందు ఇడ్లీ పిండి అనేది పట్టేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ ఒక పక్కన ఆల్రెడీ నానపెట్టేసుకుంటాం కాబట్టి, నానపెట్టేసుకుని కడిగేసుకుని ఉంచుకున్నాం కాబట్టి మిక్సీకి కాసేపు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనం ఇడ్లీ పిండిలోకి ఆ ఇడ్లీ రవ్వని వడకట్టేసి, అంటే మన చేత్తో నొక్కి పెట్టేయచ్చు మన పాతకాలం పద్ధతిలాగా. కొంతమంది ఒక కాటన్ క్లాత్లో అయితే వడకట్టేసి ఉంచుతారు, అట్లా కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే పాతకాలం పద్ధతిని యూస్ చేస్తున్నాను. రెండు చేతుల్లో పెట్టి నొక్కేసి ఇడ్లీ రవ్వని మళ్ళీ ఇందులోకి ఆ కంటైనర్లో పిండిని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. రెండు కలిపి మిక్సీ పెట్టేస్తే అయిపోతుంది, ఇడ్లీ పిండి అయిపోతుంది. ఓ పక్కన మిక్సీ జార్ అయితే పక్కకు పెట్టేసుకుంటే కాసేపు మిక్సీ వేడెక్కకుండా ఉండి కొంచెం లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. ఏదైనా సరే, ఏ ఎలక్ట్రిక్ మెషిన్ అయినా, మిక్సీ అయినా, ఈ గ్రైండర్ అయినా సరే కంటిన్యూగా ఉండకూడదు, కాసేపు అయితే రెస్ట్ ఇవ్వాలి గైస్. చూస్తున్నారు కదా, ఇదిగోండి అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నా మ్యారేజ్ అయినప్పటి దగ్గర నుంచి కూడా మా ఇంట్లో ఎప్పుడూ ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ బయట ఎప్పుడూ కొనలేదు. ఎప్పుడో ఎమర్జెన్సీ పర్పస్ ఎప్పుడైనా ఊర్లు వెళ్ళి వచ్చినప్పుడు ఇంకా దోశ కావాలి అంటే తప్ప, అది కూడా ఆ దోశ ఐడి పిండినే తీసుకుంటాము. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ కొనలేదు అని చెప్తున్నాను కదా. కొంచెం ఎక్కువగా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటే ఇదైతే ఒక 10 డేస్ వస్తుంది. మాకు ఇంత కూడా పట్టదు, ఎందుకంటే మా ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారు కాబట్టి కొంచెం ఎక్కువే చేశాను నేను. ఎందుకంటే దాదాపు ఒక 4 మెంబర్స్ దాకా వస్తున్నారు, అందుకని కొంచెం కలిపేసి ఉంచుకుంటే బెటర్గా ఉంటుంది కదా. అప్పటికప్పుడు టిఫిన్స్ అంటే మా ఇంటి నుంచి వెహికల్ తీసుకుని వేసుకుని వెళ్తే కానీ ఏమన్నా టిఫిన్ కావాలంటే కష్టము. అందుకనే నేను idlybatter కానీ దోశ పిండి కానీ ఎక్కువ పడతాను.
ఇప్పుడైతే దోసపిండి పట్టేద్దాము. దోసపిండికి మామూలుగా అయితే శనగపప్పు అని మెంతులని చాలా వేస్తారు, కానీ నేను అవేమీ యూజ్ చేయను. వాటి వల్ల అంత యూజ్ ఏమి అనిపించలేదు నాకు. కానీ అటుకులు అయితే అటుకులు నానబెట్టాల్సిన పనేమీ లేదు. జస్ట్ అప్పటికప్పుడు కొన్ని అటుకులు తీసుకొని ఒక 2 గుప్పెళ్ళు అటుకులు తీసుకొని ఆ అటుకుల్ని మంచిగా వాష్ చేసేసి ఆ తర్వాతనే మనం నానబెట్టుకున్న బియ్యము మినపగుళ్ళు ఏవైతే ఉన్నాయో అందులో కలుపుకోవాలి. దోసపిండికండి ఇది నేను చెప్పేది. ఒక పక్కన పెట్టేసుకుని కొంచెం కడిగేసి దాని తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి కొంచెం కొంచెంగా పిండి అయితే రుబ్బేసుకుంటూ ఉండాలండి. ఇట్లా అయితే దోశ చాలా రెడ్గా వస్తుందండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు అందరూ ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి దోసపిండి కూడా అయిపోవచ్చింది. కంటైనర్లోకి పెట్టేసుకుంటున్నాను, ఒక దాంట్లోకి పెట్టేసుకుంటున్నాను. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like and share and subscribe guys. Thank.